సైదాపురం మండలంలోని జోగిపల్లి గ్రామంలో పేద దళితులకు ఇచ్చిన అసైన్మెంట్ భూములను కాజేయాలనే కుట్రతో కక్ష కట్టి వారిపై దాడి చేసి కులం పేరుతో దూషించిన గ్రామ తెలుగుదేశం నాయకులపై కఠిన చర్యలు చేపట్టి వారికి సహకరించిన గ్రామ వీఆర్ఓని విధుల నుండి తొలగించాలని జిల్లా రైతు కూలీ సంఘం అధ్యక్షులు డిపి పోలయ్య అన్నారు. సైదాపురంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నిరసన చేపట్టి అనంతరం తహసీల్దార్ ఈగా రమాదేవి లిఖితపూర్వకంగా వినతిపత్రం అందజేశారు. సైదాపురంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో దళితులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టి అనంతరం గ్రామ రెవెన్యూ అధికారి సూర్యాని వెంటనే విధుల నుండి తొలగించాలని వారు నినాదాలు చేస్తూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు పోలయ్య మాట్లాడుతూ సైదాపురం మండలంలోని జోగిపల్లి గ్రామంలో దళితులకి సాగు చేసుకుంటున్న అసైన్మెంట్ భూములపై కన్నేసిన కుట్రదారుడు గ్రామ తెలుగుదేశం నాయకుడు మేకల కృష్ణం నాయుడు అధికార బలంతో దళితుల్ని భయభ్రాంతులకి గురిచేసి ప్రభుత్వ రికార్డ్స్లను తారుమారు చేసి వారి భూములను కాజేయాలని కుట్రలతో ఈ దాడులకి పాల్పడుతున్నాడని, భూస్వాములకు వత్తాసు పలుకుతూ దళితుల రికార్డ్స్ తారుమారు చేయడంలో గ్రామ రెవెన్యూ అధికారి సూర్య అందవేషణ చెయ్యని అతనిపై ఎన్నో ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈ దళితుల భూములను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని జిల్లా మండల అధికారులపై ఉందని ఆరోపించారు. ఈ విషయంపై కీలక పాత్ర పోషిస్తున్న భూ కబ్జాదారులకి సహకరిస్తున్న గ్రామ రెవెన్యూ అధికారి సూర్యాని మరియు ఇతర అధికారులపై తక్షణం జిల్లా ఉన్నతాధికారులు స్పందించి క్రిమినల్ కేసులు నమోదు చేసి విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ దళిత హక్కులను జిల్లా జాయింట్ కలెక్టర్కు నివేదిక అందజేయాలని కోరారు. వారు ఆవేశంతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జోగిపల్లి గ్రామ దళితులు మరియు ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి రమేష్, జిల్లా రైతు కూలీ సంఘం కార్యదర్శి అంకయ్య, నాయకులు వెంకటయ్య, మమత, రమణమ్మ, యశోదమ్మ, శారద తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత రైతు కుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జోగుపల్లి గ్రామంలో సీలింగ్ ద్వారా ప్రభుత్వం పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములకి హక్కు కలిగిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు సాగు చేస్తున్న భూముల మీద ఆ గ్రామంలో ఉండే భూస్వామి మేకల కృష్ణమనాయుడు అతని అనుచరులతో గత నెలలో దళితుల మీద దౌర్జన్యం చేసి బలవంతంగా సర్వేలు తీసుకెళ్లి సర్వే చేసే ప్రయత్నం చేస్తా ఉంటే అక్కడ దళితులు అడ్డుకున్న తర్వాత అక్కడి నుంచి సర్వేలు వెళ్ళిపోయిన తర్వాత అది కసి పెట్టుకున్నటువంటి మేకల కృష్ణమనాయుడు కృష్ణమనాయుడు ఆయన అనుచరులు అక్కడ ఉన్న దళితుల మహిళల మీద దాడి చేయడం కాకుండా కులం పేరుతో దూషించి ఈ రోజుకి రెండు నెలలు నెల గడుస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇవాళ భూ కబ్జాదారులకు, భూస్వాములకు తొత్తులుగా ఇవాళ మొత్తం కూడా విఆర్ఓ సూర్య లాంటి వాళ్ళు కొమ్ము కాస్తూ ఇవాళ దళితుల్ని, గిరిజనుల్ని భూమిని దక్కనీయకుండా చేస్తా ఉన్నారు. దీన్ని మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని దీని మీద పోయిన నెల పద పదహారో తేదీన జిల్లా జాయింట్ కలెక్టర్ కలిసి జరిగిన ఘటన మీద మేము ధర్నా చేసి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. స్పందించిన జాయింట్ కలెక్టర్ గారు ముప్పై మూడు, ముప్పై ఆరు, పదిహేను, అదేవిధంగా ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, యాభై ఒకటిలో కలిగిన భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములకు సంబంధించినటువంటి గతంలో సీలింగ్ ద్వారా ప్రభుత్వ భూములు ఇవి. ఈ భూములకు సంబంధించి అక్రమంగా, అన్యాయంగా గ్రామ లెక్కల్లో నమోదైనటువంటి పేర్లను తొలగించి ఆ భూమికి మీకు భూమికి సంబంధించిన వివరాలు, పూర్తి స్థాయిలో వివరాలు నివేదిక రూపంలో పంపమని చెప్పని ఆదేశాలు జారీ చేస్తే ఆ ఆదేశాల అనుసారం గతంలో విఆర్ఓలో సర్వే చేసిన రిపోర్టును పక్కన పెట్టి భూస్వాములకు ఏజెంట్గా వ్యవహరిస్తున్నటువంటి విఆర్ఓ సూర్యముని ఇవాళ కృష్ణమనాయుడు అధికార పార్టీ అండదండలతో ఆ గ్రామంలో ఇన్ఛార్జిగా నియమించుకొని దళితులకు, గిరిజనులకు సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వన్ బి అడగలు చేసేటువంటి వివరములు కానీ, అదేవిధంగా డీరిస్టోర్ నమోదైన వివరములు కానీ, అదేవిధంగా అడంగులో నమోదైన వివరములు కానీ ఇవన్నీ నివేదికలో చేర్చకుండా మొత్తం కూడా ఆయనకు అనుకూలంగా మొత్తం రిపోర్ట్ రాసి దళితులు, గిరిజనులకు మొత్తం తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ రికార్డులు పరిశీలించాలని మేము డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకి వినతి పత్రం ఇచ్చాం. ప్రధానంగా మా డిమాండు ఇవాళ దళితుల వైపు నుంచి రైతు కూలీ సంఘంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అవినీతి అక్రమాలకు దళితుల యొక్క భూములకు సంబంధించిన వివరాలని నివేదికలో పొందుపరచకుండా భూస్వాములకు, అక్కడ ఉన్నటువంటి మేకల కృష్ణముడు అనుచరులకు తొత్తుగా మారినటువంటి విఆర్ఓ సూర్యుని తక్షణమే సస్పెండ్ చేయాలని, ఆయన మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని, ఎందుకంటే అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలి. ఎందుకంటే దళితుల భూముల్ని, దళితులకు సంబంధించిన భూముల్ని వాళ్ళకి దక్కనీయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏదొచ్చినా అట్రాసిటీ యాక్ట్ కింద నమోదు వస్తుంది. అందుకని సూర్య మీద కూడా దళితుల భూములు దళితులు దక్కనీయకుండా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళ మీద దౌర్జన్యం చేసే విధంగా తీసుకొచ్చినటువంటి సూర్యమేని తక్షణమే అట్రాసిటీ యాక్ట్తో పాటు ఆయన సస్పెండ్ చేసి ఆయన మీద కేసు నమోదు చేయాలని అఖిల భారత రైతులుగా డిమాండ్ చేస్తున్నాం.